ఉండి శాసనసభ ఎమ్మెల్యే రఘురామ కృష్ణంరాజును వెంటనే అరెస్ట్ చేయాలని అఖిల భారత అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడు చింతమాకుల పుణ్యమూర్తి డిమాండ్ చేశారు. మంగళవారం స్థానిక ఆర్టీసీ బస్టాండ్ ఎదుట ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. రఘురామకృష్ణరాజును అరెస్ట్ చేయాలని నినాదాలు చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ అంబేద్కర్ ఫ్లెక్సీని చించడం ఎంతవరకు సమంజసమని అన్నారు. సుమోటోగా తీసుకుని వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని రాష్ట్ర సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు విజ్ఞప్తి చేశారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమానికి దిగుతామని అన్నారు. ఈ కార్యక్రమంలో సుబ్రహ్మణ్యం, జిల్లా అధ్యక్షుడు మహేష్, మహిళా నాయకురాలు అరుణ, కాణిపాకం రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
మిమ్మల్ని వదిలేసారా మాది ఆఫీసులో వాళ్ళని.
తిరుపతి పాత్రికేయ మిత్రులకు నా జేబీములు. అఖిల భారత అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని చింతమాకుల పుణ్యమూర్తి. అదేవిధంగా మా గౌరవ పెద్దలందరూ కూడా నాయకులు పెద్దలు సుబ్రహ్మణ్యం గారు, జిల్లా అధ్యక్షుడు మహేష్, మహిళా నాయకులు అరుణ, అందరూ కూడా ఈరోజు మేము ఇక్కడ గుమికూడ్డం. మా నాయకులందరూ కూడా ఎంతో మనోవ్యధతో నిన్నటికి మొన్న ఒక శాసనసభ్యుడు ఉండి నియోజకవర్గానికి సంబంధించి రఘురామకృష్ణమరాజు అనే వ్యక్తి ఈరోజు బహుజన వర్గాల మనోవ్యధకు గురి చేసినటువంటి సందర్భం మీ అందరికీ విదితమే. అంబేద్కర్ గారి యొక్క విగ్రహం పక్కన మాకు సంబంధించినటువంటి, మా జాతికి సంబంధించినటువంటి వ్యవహారంలో సుప్రీంకోర్టు తీర్పును సంబంధించి బ్యానరును మా వారు అక్కడ అడ్డంగా నాగేంద్రుడి విగ్రహానికి పెట్టినారని, అది అక్కడున్నటువంటి కొంతమందికి ఇబ్బంది అని ఆయన ఒక రౌడీలాగా సంఘ విద్రోహ శక్తి మాదిరి ప్రవర్తన అత్యంత బాధాకరం. అయ్యా, రఘురామ కృష్ణరాజు మిమ్మల్ని గారు అనడానికి కూడా మాకు ఈరోజు ఇబ్బందిగా ఉన్నది. గడిచిన ప్రభుత్వంలో మీ మీద జరిగినటువంటి ప్రభుత్వ రాజ్యహింస సంబంధించి మిమ్మల్ని హక్కున చేర్చుకుని మీకు బాసటగా ఉన్నటువంటి ప్రజలలో ముఖ్యమైన వాళ్ళం మేమే. అలాంటి మమ్మల్ని మేం భగవంతుడు కంటే ఇంకా ఏదైనా ఉంటే ఆ స్థానాన్ని ఇచ్చినటువంటి మా తండ్రి పరమ పూజ్య బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మీరు ఆ యొక్క చిత్రానికి సంబంధించినటువంటి ఫ్లెక్సీని చింపినారే, ఇది ఎంతవరకు సమంజసమని ఇక్కడి నుండి మేము మిమ్మల్ని నిలదీస్తూ ఉన్నాం. అయ్యా చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మీరు గత ప్రభుత్వంలో చేసినటువంటి పోరాటాల్లో ఎక్కడ చూసినా మీకు ఎదురుపడినటువంటి ప్రతి సమస్యకు పరిష్కారం భారత రాజ్యాంగాన్ని చేతులు పట్టుకొని మీరు ప్రశ్నించారు. అదే ప్రకారం మీరు అధికారంలో కూడా వచ్చారు. మరి అలాంటి మహానుభావుణ్ణి ఈ దేశ ప్రజలంతా కూడా ప్రేమిస్తున్నటువంటి గొప్ప నాయకుణ్ణి, ఆయన సంబంధించినటువంటి ఫ్లెక్సీని ఒక శాసనసభ్యుడు, మీ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన శాసనసభ్యుడు అక్రమంగా అన్యాయంగా చింపడం ఎంతవరకు సమంజసం? మీరు నిజంగానే ఈ యొక్క బహుజన వర్గాల మనోవేదను తగ్గించాలంటే వెంటనే అతని మీద సుమోటోగా ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలా, అతని మీద చర్యలు తీసుకోవాలా? అలా మీరు చేస్తే తప్ప ఈ ప్రజలకు మీ మీద గౌరవం ఏర్పడుతుందని, అదేవిధంగా ఈరోజు పరిపాటి అయిపోయినది భారత రాజ్యాంగ పితామహుడు అంబేద్కర్ గారి మీద దాడులు, తెలిసి తెలియని చరిత్ర తెలియని రాజ్యాంగ పరిషత్తులో ఉన్నటువంటి కాన్స్టిట్యూషన్ డిబేట్ సంబంధించిన ఏ విషయాలు తెలియని కొంతమంది కుహన మనువాదులు మీడియాల ద్వారా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు అంబేద్కర్ మీద దాడి చేస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. వీటన్నిటినీ కూడా అలాంటి వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇది ఇలానే కొనసాగితే పెద్ద ఎత్తున దళిత వర్గాలు ఉద్యమం చేపడతామని ఇక్కడి నుండి ఈ మనువాద పాలకులకు హెచ్చరిస్తా ఉన్నాం. జై భీమ్, జై భీమ్.
అందరికీ జై భీములు. మిత్రులారా, నేను విన్నవించేది ఒకటే, ఏదైతే మా జాతిపిత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఫ్లెక్సీకి అవమానం జరిగిందో ఆ అవమాన కార్య కార్యకర్త ఎవరైతే ఉన్నారో విజ జయరామరాజు గారిని విజయరామరాజు గారిని వెంటనే పార్టీ నుండి బర్తరఫ్ చేయాలని, అతని మీద S C S T atrocity case book చేయాలని మీ మీడియా ద్వారా మేము ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాము. జై భీమ్. జై భీమ్.